హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఈ model blouse cutting and stitching చూపిస్తాను. పార్ట్ వన్లో కటింగ్, ఫ్రంట్ పీస్ని ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది. మిగతా స్టిచ్చింగ్ని చూపిస్తున్నాను, చూసేయండి. బ్యాక్ డిజైన్ కోసం ఇరవై ఇంచుల పొడవు, ఏడు ఇంచుల వెడల్పు గల ఈ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత ఈ ఫోల్డింగ్ వైపు ఈ నెక్ని పెట్టి ఈ ఓపెన్ వైపు అటువైపు పెట్టుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టండి. నెక్ ఎలా ఉందో అలా కింద ఎల్లో కలర్ క్లాత్ పైన డ్రా చేయండి. ఇప్పుడు ఇదే మార్కింగ్ పైన చాక్ పీస్ని ఒక రెండు మూడు సార్లు డ్రా చేసి సమానంగా పెట్టుకొని ఇలా ట్యాప్ చేస్తే కిందికి అచ్చు పడిపోతుంది. దీన్ని మనం డార్క్గా కనపడేలా ఇలా డ్రా చేసుకోండి. నీట్గా డ్రా చేసిన తర్వాత దీన్ని ఎలా డ్రా చేసామో అలా కట్ చేసుకోండి. కట్ వర్క్ని రౌండ్గా వచ్చేలా చూసుకోండి. అలా అయితేనే నీట్గా డిజైన్ కనిపిస్తుంది. కట్ చేసేటప్పుడు రౌండ్గా చూసి కట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఈ క్లాత్ పైన పెట్టి చూడండి సరిగ్గా ఉందో లేదో. ఇది సరిగ్గా సరిపోయింది. దీన్ని పక్కన పెట్టండి. ఫస్ట్ దీన్ని ఎలా కుట్టుకోవాలో బ్యాక్ పీస్ని చూపిస్తాను. ఇది కుట్టిన తర్వాతే ఆ ఎల్లో కలర్ ఎక్స్ట్రా క్లాత్ని కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో నెక్ మిడిల్లో కట్ చేసిన క్లాత్ని క్యాన్వాస్కి పెట్టి సేమ్ నెక్ని డ్రా చేస్తే ఇలా వస్తుంది. ఈ క్యాన్వాస్ని లైనింగ్కి అటాచ్ చేశాను. ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్ పైన పెట్టి ఇలా కట్ చేసి మిడిల్లో ఉన్న మెయిన్ క్లాత్ని కట్ చేసి ఇలా చిన్న చిన్న కట్స్ పెడుతున్నాను రివర్స్ తీసేటందుకు. ఇలా కట్స్ పెట్టిన తర్వాత దీన్ని రివర్స్లో తీయాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని అవతల వైపు అని ఇలా చూపిస్తున్నట్టు కట్ వర్క్ని ఇలా నీట్గా రివర్స్ తీయండి. రివర్స్ తీసేటప్పుడు రబ్ చేయండి. రబ్ చేస్తూ ఇలా అంటే క్యాన్వాస్ కిందది గట్టిగా ఉంటుంది కాబట్టి మనం ఎలా రబ్ చేస్తే అలా ఉంటుంది, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఇప్పుడు దీనికి ఎడ్జ్కి స్టిచ్ వేయండి. వీలైనంత ఎడ్జ్కి స్టిచ్ పడేలా చూస్తూ అణుగు కుట్టు వేసుకోండి. కుట్టేటప్పుడు ముడతలు పోకుండా చూసుకోండి. లైనింగ్ వైపు తిప్పి లైనింగ్ ఎలా ఉందో అలా ఒక స్టిచ్ వేసుకోండి, లేదా గమ్ అయినా పెట్టి అటాచ్ చేయండి.
ఇలా చుట్టూ కుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్ను కూడా కుట్టి మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఒకసారి నీట్గా వస్తుందో రావట్లేదో చూసుకోండి. ముడతలు పోతే మళ్ళీ విప్పి మళ్ళీ కుట్టుకోండి. ఇప్పుడు దీనిపైన డిజైన్ కోసం ఫస్ట్ కట్ చేసుకున్న ఈ లైనింగ్ని ఇలా పెట్టండి. సరిగ్గా పెట్టుకున్నామో లేదో అని తెలియటానికి ఫస్ట్ కట్ చేసిన పీస్ని ఇలా పెట్టండి. కింద స్ట్రేట్ లైన్ రావాలి, లేకపోతే మీరు క్రాస్ క్రాస్ పెడుతున్నట్టు. ఇలా పెట్టిన తర్వాత క్యాన్వాస్ని దీనికి స్టిచ్ చేయండి. స్టిక్ అయిపోతుంది. ఐరన్ తోటి ఐరన్ చేస్తే మిగతా క్యాన్వాస్ని ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్ వేసుకోండి. స్ట్రైట్గా వేయండి. ఇది కట్ వర్క్ ఎలా ఉందో అలా తిప్పాలని ఏమీ లేదు. మిగతా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ పై వైపున క్యాన్వాస్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ని జరీ బార్డర్ పైన ఇలా క్యాన్వాస్ పైకి లైనింగ్ కిందికి వచ్చేలా కదలకుండా పిన్స్ పెట్టుకోండి. ఈ పిన్స్ పెట్టేటప్పుడు మిడిల్లో సరిగ్గా ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు సైడ్స్కి కొంచెం అతుకులు పడుతున్నాయి. ఆ అతుకుల కోసం ఈ సైడ్ని కట్ చేసి ఇక్కడ అతుకు వేస్తున్నాను. మీకు బార్డర్ లెంతీగా వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఈ అతుకు పడదు. ఇది ఎయిటీ సెంట్ మీటర్స్ బ్లౌజ్ కాబట్టి ఈ సైడ్స్కి అతుకులు పడుతున్నాయి. ఇవి కుట్లలోకే వెళ్ళిపోతాయి, ఏం కనిపించవు. ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో అలా స్టిచ్ చేయండి. కట్ వర్క్ రౌండ్గా రావాలంటే మనం టెన్షన్ పైకి అంటూ ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కుట్టుకోవాలి. ఇలా టంచన్ మందం వెడల్పులో కట్ వర్క్ని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రౌండ్గా వచ్చేలా కుట్టుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ వర్క్ దగ్గరికి కట్ చేయండి. ఇది ఎంత నీట్గా మనం కట్ చేసుకుంటామో కట్ వర్క్ అంత నీట్గా వస్తుంది. ఈ పీస్ని ఫస్ట్ మనం కుట్టుకున్న బ్యాక్ పీస్ పైన పెట్టి చూడండి, నాకు కొంచెం ఎక్కువ తక్కువగా అనిపిస్తుంది. సో దీన్ని లైనింగ్ వైపు తిప్పి కింద మనం కుట్టుకున్న క్లాత్ని పెట్టి ఈ కట్ వర్క్ ఎలా ఉందో కింది వైపు డ్రా చేశాను. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అదే డ్రా చేసిన లైన్ పైనే ఇలా స్టిచ్ వేసుకోండి. అప్పుడు బ్యాక్ నెక్కి ఇది సరిగ్గా ఫిట్ అవుతుంది.
ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత చిన్న చిన్న కట్స్ని ఆ కుట్టు దగ్గర దాకా పెట్టండి. కుట్టు దగ్గర దాకా కట్స్ పెడితేనే ఈ కట్ వర్క్ నీట్గా వస్తుంది. ఇప్పుడు రివర్స్ తీయండి. రివర్స్ తీసి పైనంగా ఇలా రబ్ చేస్తే క్యాన్వాస్ వల్ల అది స్టిఫ్గా అలాగే ఉంటుంది. ఇప్పుడు పైన లేయర్ని ఇలా పైకని క్యాన్వాస్ని లైనింగ్ని కింద ఇలా కదలకుండా రెండు పిన్స్ పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు స్టిచ్ వేయండి. వీలైనంత కట్ వర్క్ దగ్గరికి స్టిచ్ కుట్టుకోండి. ఈ స్టిచ్ కుట్టేటప్పుడు చంక కింద టూ అండ్ హాఫ్ ఇంచ్ సరిగ్గా ఉండాలి, చూసుకొని పెట్టి కుట్టండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇవి రెండు సమానంగా ఉన్నాయో లేవో చూడండి. తర్వాత ఈ కట్ వర్క్ ఎలా ఉందో అలా ఎడ్జ్కి స్టిచ్ వేయండి. కిందిది మనకు వస్తుందా రాలేదా అన్నది చూసు చూడాల్సిన అవసరం లేదు. ఒకవేళ కిందిది కట్ వర్క్ ఎక్కువ తక్కువై దీనికి అటాచ్ కాకపోయినా తర్వాత మీ చేతితో చేతి పని చేసేయండి. ఫస్ట్ ఇలా ఎడ్జ్కి కుట్టేయండి. వీలైనంత ఎడ్జ్కి కుట్టండి. అలా కుడితేనే వర్క్ నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కొంచెం తక్కువ పడింది, సో దానికి ఈ మిడిల్లో కట్ చేసిన ఈ నెక్ని సగానికి కట్ చేసి రెండు షోల్డర్స్కి అటాచ్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్ ఎలా ఉందో అలా పైనంగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు పైన అటాచ్ చేసిన ఈ క్లాత్ ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేయండి. ఇప్పుడు పైన షోల్డరు చంకను కుట్టేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేయండి నీట్గా. సేమ్ ఇదే ప్రాసెస్లో అటువైపు కూడా కట్ చేసి కుట్టండి. ఇప్పుడు ప్లీట్ మార్కింగ్కి పెట్టుకున్న దగ్గర హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం వెడల్పుగా రెండున్నర ఇంచుల పొడవులో ఇలా ప్లీట్ పెట్టండి. సేమ్ లెంత్లో రెండు ప్లీట్స్ని పెట్టండి. వెనకాల బెల్ట్ పట్టి అటాచ్ చేసుకునేటందుకు వన్ ఇంచ్ వెడల్పులో ట్వంటీ ఇంచెస్ పొడవులో ఇలా చూయిస్తున్నట్టు ఫోల్డ్ చేయండి ఒక సైడు. ఇప్పుడు దీన్ని బ్యాక్ పీస్కి ఇలా అటాచ్ చేయండి. అటాచ్ చేసేటప్పుడు ప్లీట్ పెట్టుకున్న దగ్గర చిన్న కుచ్చు పెట్టండి. వెనకాల టైట్గా పట్టేసినట్టు అనిపించదు చేతి పని చేసేటప్పుడు. ఇప్పుడు దీనిపైన అణుగుడు కుట్టు వేయండి.
ఇప్పుడు లైనింగ్ వైపు తిప్పి పైనంగా ఒక స్టిచ్ వేయండి, లావు స్టిచ్. ఇది చేతి పని చేసిన తర్వాత ఈ స్టిచ్ని తీసేయాలి. నెక్కి మిగిలిన ఈ లైనింగ్ పీస్తో సేమ్ నెక్ ఎలా ఉందో అలా కట్ చేసుకొని నెక్ పీస్ని కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ని చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ని నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఈ కట్ వర్క్ ఎలా డ్రా చేసుకోవాలి, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది. అందుకే ఈ ఈ వీడియోలో ఫాస్ట్గా చూపిస్తున్నాను. మీకు అర్థం కావట్లేదు అనుకుంటే ఆ వీడియో చూడండి. కట్ వర్క్ని ఒకేలాగా కాకుండా ఒకదానిపైన ఒకటి ఇలా సర్కిల్ పడేలా కట్ చేస్తున్నాను. చాలా వరకు సేమ్ లెంత్లో డిస్టెన్స్ వచ్చేలా కట్ చేసుకుంటారు. నాకన్నా అలా కన్నా ఇలా బాగుంటుంది అనిపించి నేను ఇలా కట్ వర్క్ మిడిల్కి వచ్చేలా కట్ చేసుకున్నాను. ఈ క్లాత్కి ఐరన్ చేస్తే క్యాన్వాస్ని స్టిక్ అయిపోతుంది. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి ఈ కట్ వర్క్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకొని రివర్స్ తీయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో జరీ హ్యాండ్స్ని, ప్లెయిన్ హ్యాండ్స్ని సేమ్ ప్రాసెస్లో కుట్టుకోవాలి. ఈ కట్ వర్క్ దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టుకొని రివర్స్ తీయండి. పైనంగా అనుగుడు స్టిచ్ వేసుకోండి. ఈ హ్యాండ్ డిజైన్ చాలా ఫాస్ట్గా అనిపిస్తే మీరు లాంగ్ వీడియోలో చెక్ చేసుకోండి. అందులో చాలా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టిచ్ చేశాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది వీడియో ఇప్పటికీ చాలా లెంతీ అనిపించింది, అందుకని ఇది ఫాస్ట్ ఫాస్ట్గా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. రెండు హ్యాండ్స్ని ఇలాగే కుట్టాలి. కుట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పీస్లను మనం నెక్కి పైపింగ్ కానీ ఇలా నెక్ గల్లా పీస్లను కానీ ఇలా కట్ చేసి క్రాస్ పీస్లను కుట్టుకోవాలి. నేను పైపింగ్ వేయట్లేదు, ప్లెయిన్ క్లాత్ని కుట్టి రివర్స్ తీస్తున్నాను. ఇప్పుడు క్రాస్ పీస్లను ఇలా చూయించినట్టు డబుల్ ఫోల్డ్ చేసి కుట్టి రివర్స్లో వైపు అనుగుడు కుట్టు వేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకొక నెక్ను కూడా కుట్టేయండి. ఇప్పుడు రెండు ఫ్రంట్ పీస్లు రెడీ అవుతాయి. ఇప్పుడు రెండు ఫ్రంట్ పీస్లు రెడీ అయ్యాక ఒకసారి నెక్స్ సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకోండి. తర్వాత షోల్డర్స్ని కుట్టేయండి. బ్యాక్ షోల్డర్ ఫ్రంట్ షోల్డర్ని కలుపుతూ ఇలా డబల్ స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు హ్యాండ్ని అటాచ్ చేయండి. మిడిల్ మార్క్ని షోల్డర్ మిడిల్లో పెట్టండి. హ్యాండ్కి చంక లోతును కట్ చేయండి ఒక హాఫ్ ఇంచ్ వరకు. ఇప్పుడు ఇలా చూయించినట్టు కుట్టండి. ఇటువైపు కుట్టిన తర్వాత అటువైపు తిప్పి అటువైపు కూడా కుట్టుకోండి. ఇలా రెండు వైపులా కుట్టిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు సైడ్స్ని కుట్టండి. ఖర్చు రెండు ఇంచులకు పెట్టుకున్నాము. ఇప్పుడు first stitch one and half ఇంచ్కి ఇలా పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ గీసినట్టు కుట్టుకోండి. హ్యాండ్ దగ్గర కట్ వర్క్ ఎండ్ అయ్యే దగ్గర రబ్ చేయండి. చంక దగ్గర ప్లస్ సింబల్ వచ్చేలా క్లాత్ని పెట్టుకొని కుట్టుకోండి. ఇప్పుడు అటువైపు కూడా సేమ్ హ్యాండ్ని అటాచ్ చేసి సైడ్ని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ని కుట్టండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ ఇంచ్కి ఇలా చంక దగ్గర సెవెన్ ఇంచు తయారీ, అంటే టోటల్ ఫోర్టీన్ ఇంచు, అందులో హాఫ్ సెవెన్ ఇంచ్కి మార్క్ చేసి కుట్టండి. ఇంకొక వైపు కూడా ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి చంక దగ్గర సెవెన్ ఇంచ్కి కుట్టండి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న హ్యాండ్ క్లాత్ని కట్ చేయండి. ఇప్పుడు ఈ చంక దగ్గర ఖచ్చితంగా ప్లస్ సింబల్ వచ్చేలాగానే కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటేనే బ్లౌజ్ సరిగ్గా ఫిట్ అవుతుంది. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది లుక్. ఈ బ్లౌజ్ డిజైన్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.